Hi friends, welcome back to our channel. మా వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి మేము ఎప్పటి నుంచో అనుకుంటున్న ఫ్రిడ్జ్ అయితే మొత్తానికి మేము కొనేసాం ఫ్రెండ్స్. యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము మా సారు నేను, బట్ కుదరట్లేదు. సో ఇంకా తీసుకోవాలి, పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా అని చెప్పేసి అనుకొని తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి ఇక్కడ కన్వర్టబుల్ ఫ్రిడ్జ్ అనమాట. ఇక్కడ ఫ్రీజర్ పైది అనమాట. డీప్ ఫ్రిడ్జ్ ఉండాలి అంటే మనం అక్కడ చేంజెస్ చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్ కింద, ఇవి రెండు ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్ రెండు ఫ్రిడ్జ్ మోడ్లోనే ఉండాలి అంటే మధ్యలో త్రీ సెకండ్స్ జస్ట్ క్లిక్ చేసి త్రీ సెకండ్స్ టచ్ చేస్తే ఆటోమేటిక్గా రెండు ఫ్రీజర్ ఫ్రిడ్జ్ లాగా తయారైపోతుంది. ఇదేమో కూలింగ్ ప్యాడ్ అంటారు ఫ్రెండ్స్. అది వచ్చేసి కరెంటు పోతే త్రీ ఫోర్ అవర్స్ వరకు మనం పాలు కానీ పెరుగు అట్లాంటి cool water bottle three four hours కూలింగ్గా ఉంటుంది. ఇవి వచ్చేసి కింద ఫ్రిడ్జ్. దీంట్లో కన్వర్టబుల్ అంతా బయట అనమాట చేసుకోవాల్సింది. పాత ఓల్డ్ దాంట్లో అయితే లోపల అంత అడ్జస్ట్మెంట్ అనేది వచ్చేసేది. ఇవి ర్యాక్స్, బాటిల్ ఎగ్స్ పెట్టుకోవడానికి ఇంకా ఎక్స్ట్రా అవన్నీ. కింద బాక్స్లో ఉన్నాయి కదా వెజిటేబుల్ బాక్స్, అందులో డీప్ ఫ్రిడ్జ్కి సంబంధించింది ఐస్ క్యూబ్స్ అవి వాటికి. కింద ఆనియన్స్ పెట్టుకోవడానికి కూడా వచ్చిందనమాట. సో టోటల్లీ ఫైనల్లీ లుక్ వస్తే ఇదనమాట. యాక్చువల్గా కింద ఆనియన్స్ పెట్టుకోవడానికి కూడా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. కొన్ని రేరు ఇంతకుముందు ఉన్న వాటిలో వచ్చేవి కావు, ఇప్పుడు వస్తున్నాయి. ఇది వచ్చేసి ఆటోమేటిక్గా కన్వర్టబుల్ ఫ్రిడ్జ్ అనమాట. సో ఇది వచ్చేసి Samsung company, twenty years warranty ఇచ్చాడు. మాకైతే నచ్చింది, మెచ్చి మొన్న సాటర్డే అయితే తీసుకున్నాము. నాకు ఇష్టమైన డే సాటర్డే, సో ఆ రోజు తీసుకున్నాము. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye friends.